నమస్తే అండి అందరికీ, welcome back to our channel Komaladevi dream home. అలసందలతో పులుసండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది కూడా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ ఎర్ర ఎర్ర అలసందలు అయితే తీసుకున్నాను. మీరు వైట్ కలర్ ఏదైనా తీసుకోవచ్చు. నేను నానబెట్టలేదు, అలాగే చేస్తున్నాను అనమాట. సో మీరు నానబెట్టి చేసుకోగలిగితే నైట్ అయితే నానబెట్టి ఉదయం అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ వన్ గ్లాస్ ఎర్ర ఎర్ర అలసందలు తీసుకొని వాష్ చేసుకున్నాను. వన్ గ్లాస్ అయితే వాటర్ వేసుకొని టూ టమోటాలు అయితే కడిగి పైన పీల్ తీసేసుకొని ఉడికించుకోవాలన్నమాట. అలసందలతో పాటు వేసుకొని మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి అలసందలు. సో బొబ్బర్లాగా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి బొబ్బర్లాగా అయితే ఉడకబెట్టి ఇవ్వచ్చు. ఆరోగ్యానికి ఎంతో మంచిది. సో బరువును తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. తర్వాత ఇక్కడ నేను నిమ్మకాయ సైజ్ అంతా నిమ్ చింతపండు తీసుకొని నానబెట్టి ఉంచుకున్నాను. అలాగే రెండు వంకాయలు, రెండు ఆలుగడ్డలు అయితే తీసుకొని ఇలా నీళ్ళల్లోకి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నాను అనమాట. వంకాయలు నల్లబడకుండా ఉప్పు వేసుకోవాలి నీళ్ళల్లోకి. తర్వాత మనకు పులుసులోకి అయితే మసాలా అయితే ప్రిపరేషన్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ టూ ఆనియన్ అయితే తీసుకున్నాను. ఒకటి మసాలాకి, ఇంకొకటి పోపులేకి అనమాట. సో నేను ఇక్కడైతే పచ్చి కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. త్రీ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఒక ఆనియన్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీరకు వేసుకొని ఫస్ట్ అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న అలసందలు, టమోటాలు ఉన్నాయి కదా, అవి తీసుకొని చల్లారి పెట్టుకోవాలన్నమాట. చల్లారి పెట్టుకొని తర్వాత మనము ఏదైతే ఏదైతే మనము మిక్సీకి పట్టుకున్నాం కదా మసాలా అంతా, అందులోకి ఇవి వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. రాగి సంగటిలోకి అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ రాగి సంగటికి కానీ చాలా బాగుంటుంది.
ఇలా అలసందలు టమోటాలు పక్కకు తీసుకున్నాక చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులోకి మనము కొన్ని తీసుకున్నాం కదా అలసందలు, మిగతా కొన్ని అలసందల్లోకి మనము తరిగి పెట్టుకున్న వంకాయలు ఆలుగడ్డని అందులోకి వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకున్నాక మనము రుబ్బి పెట్టుకున్న మసాలా కూడా అందులో వేసుకోవాలి. చింతపండు రసం కూడా వేసుకోవాలన్నమాట. తర్వాత ఆలుగడ్డ ఉడికిందా లేదా అని చూసుకొని తర్వాత ఉప్పు వేసుకోవాలి. మనము ఇప్పుడు అయితే పోపు అయితే పెట్టుకుందాము. ఇలా ఉప్పు వేసుకున్నాక పోపు అయితే పెట్టుకోవాలి. పోపు కోసం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకోవాలి. అలాగే మనము ఇందాక తరుగు పెట్టుకున్న ఒక ఆనియన్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని పోపు అయితే పెట్టుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకున్నాక తర్వాత మనము పోపు అనేది కూరలోకి అయితే వేసుకోవాలి. వేసుకొని ఫైవ్ మినిట్స్ వేయించు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన అలసందల పులుసు రెడీ అయిపోతుంది. అలసందలు చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి రాగి సంగటితో చేసి చూడండి, బాగుంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.